డాండ్రఫ్ జుట్టుకి సంబంధించిన సమస్య చాలామందిని తెగ ఇబ్బంది పెట్టేస్తుంటుంది. ఇది చూడ్డానికి చిన్న సమస్య అయినా దీనికి అనుగుణంగా మరికొన్ని సమస్యలు వచ్చేస్తుంటాయి. దురద, hair loss, ఇది తీవ్రమైతే కాస్త మొటిమలు కూడా ఏర్పడతాయి. ఇంత తీవ్రంగా కాకముందే ఈ డాండ్రఫ్ని తగ్గించుకోవడం మంచిది. ఇందులో కొన్ని చిట్కాలను చూసేద్దాం. చుండ్రు సమస్య పోగొట్టుకోవాలంటే ముందుగా జుట్టుని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. అందుకే వారానికి 2 లేదా 3 సార్లు తలస్నానం చేస్తుండాలి. లేకపోతే జుట్టులో తేమ చేరి అది చుండ్రుకి కారణం అవుతుంది. కాబట్టి తలస్నానం చేయాలి. అదేవిధంగా కొంతమంది తలని కప్పి ఉంచుతారు. కానీ ఇలా కేవలం బయటికి వెళ్ళినప్పుడు, పొల్యూషన్లో ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఎప్పుడూ చేయడం వల్ల తలలో తేమ శాతం పెరుగుతుంది, జిడ్డుగా మారి చుండ్రు సమస్య పెరుగుతుంది. దీన్ని తరువాత ఎంత షాంపూ చేసినా, కండిషనర్ రాసినా సమస్య తగ్గదు. కాబట్టి తలకి గాలి తగిలేలా చూసుకోవాలి. జుట్టు ఎప్పుడూ పొడిగా ఉండేలా చూసుకోవాలి. మరో ముఖ్య విషయం ఏంటంటే చాలామంది కూడా ఇంట్లో అందరూ ఒకే దువ్వెనతో తల దువ్వుతుంటారు. కానీ ఇలా చేయడం అంత మంచిది కాదు. ఎవరికి వారు సపరేట్ దువ్వెనలు వాడండి. ఎందుకంటే కొన్నిసార్లు ఒకరి తలలో ఉండే ఇన్ఫెక్షన్స్, వైరస్లు దువ్వెనల ద్వారా వేరొకరి తలలోకి వ్యాపిస్తాయి. ఇప్పుడు చిట్కాలను చూద్దాం. పుల్లగా ఉండే పెరుగులో నిమ్మరసం కలిపి తలకు రాయాలి. ఆరాక తలస్నానం చేయాలి. ఇలా రెగ్యులర్గా చేస్తుంటే తలలోని చుండ్రు దూరం అవ్వడమే కాకుండా జుట్టు కూడా షైనీగా కనపడుతుంది. జుట్టు సమస్యకు మరో పరిష్కారం ఉసిరి, ఉసిరి పొడి, ఉసిరి రసం ఏదైనా సరే అందులో కాసింత నిమ్మరసం కలిపి రాయాలి. ఆరిన తరువాత తలస్నానం చేస్తే జుట్టు సమస్యలు చాలా వరకు దూరం అవుతాయి. కాబట్టి రెగ్యులర్గా ఈ రెమెడీని వాడొచ్చు. మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు, విటమిన్ ఏ, ప్రోటీన్స్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. ఆకుకూరలు, కాయగూరలు, చేపలు ఎక్కువగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే కేవలం చుండ్రు సమస్య మాత్రమే కాదు, జుట్టు సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి తలకు మర్దనా చేయాలి. చేతి వేళ్లతో సున్నితంగా మసాజ్ చేయాలి. అనంతరం వేడి నీటిలో ముంచిన టవల్ని తలకు చుట్టి అరగంట ఉంచాలి. అనంతరం తలస్నానం చేస్తే జుట్టుకి మంచి పోషణ లభిస్తుంది. మరొక చిట్కా, మెంతులను నీటిలో నానబెట్టి లేదా పెరుగులో నానబెట్టి పేస్ట్ చేయాలి. ఈ పేస్ట్ తలకి రాయాలి. అరగంట తర్వాత తలస్నానం చేయాలి. ఇలా చేస్తుంటే చుండ్రు సమస్య తగ్గి జుట్టు బలంగా పెరుగుతుంది. మరొక చిట్కా, కొబ్బరి నూనెని జుట్టుకు రాస్తుండాలి. ఇలా ఓ 8 వారాల పాటు రోజూ చేస్తుంటే 68% వరకు చుండ్రు సమస్య తగ్గుతుంది. ఇవి ఫ్రెండ్స్ డాండ్రఫ్కు హోమ్ రెమెడీస్. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.